తెలిసిన ప్రాణాయామాలే కదా, మళ్ళీ ఏం నేర్చుకుంటాము, మళ్ళీ ఏమి దానికోసం టైం కేటాయిస్తామంటారు. కానీ మెలకువలు ఉంటాయి. క్రియాయోగ సాధనకి అనుకూలంగా చేసే మెలకువలు ఉంటాయి. ఆ మెలకువలు యాడ్ చేసుకొని మళ్ళీ మీరు చేస్తే అప్పుడు క్రియాయోగాలో సంపూర్ణంగా చేయగలుగుతారు. సంపూర్ణంగా చేయగలిగినప్పుడే భగవంతుని ఎదురుగా కూర్చొని చేసినట్టు, భగవంతుడు మనల్ని రక్షిస్తున్నట్టు. అలాంటి సంపూర్ణతని మీరు తెచ్చుకోవడానికే మీరు ఇంతకుముందు చేసినా సరే, ఎక్కడ నేర్చుకున్నా సరే, ఆ సంపూర్ణతని మళ్ళీ మీరు అర్థం చేసుకుంటారని అందరికీ అన్ని వివరాలు చెప్తున్నాను అన్నమాట. ఆ సంపూర్ణత అనేది ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి వస్తుంది, కొత్త వాళ్ళకు కూడా సంపూర్ణంగా నేర్చుకునే విధంగా పనికి వస్తుంది, రెండు పనికి వస్తాయి అన్నమాట. మీరు చేయాల్సింది ఏంటంటే, క్రియకి కావాల్సింది శ్వాస యొక్క ప్రభావ స్పందన మీద మనస్సుని పూర్తిగా లయం చేయడం.